సోమశిల డెబ్బై మూడు టీఎంసీలైన సోమశిల షట్టర్లు ఆప్రాన్ మరమ్మతులకు నోచుకోలేదు. గతంలో అన్నమయ్య ప్రాజెక్టు అనుభవాలపై ప్రభుత్వం ఇప్పటికీ పాఠాలు నేర్చుకోలేదు. సాక్షాత్తు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గంలో సోమశిల ప్రాజెక్టున్న దీనిలో నిర్వహణ నామామాత్రంగానే మారిపోయింది. ఫ్లాష్ షెడ్స్ వస్తే తగిన మూల్యం చెల్లించక తప్పేటట్టు లేదు. సోమశిల ప్రాజెక్టుపై channel nine ground report. Nellore జిల్లాకు తలమానికంగా ఉన్న సోమశిల రిజర్వాయర్ ప్రమాద స్థితికి చేరుకుంది. ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు వస్తోంది. ప్రస్తుతం సోమశిల రిజర్వాయర్లో డెబ్బై మూడు టీఎంసీల నీటి నిల్వ ఉంది. సోమశిల పూర్తి సామర్థ్యం ఎనభై ఐదు టీఎంసీలు. రానున్న వర్షాకాలానికి పదిహేను టీఎంసీల నీటిని వరద కుషన్ కోసం పెట్టుకోవాల్సి ఉంది. ప్రస్తుతం రిజర్వాయర్ నిర్వహణలో ప్రభుత్వం విఫలమైంది. షట్టర్లు సక్రమంగా లేకపోవటం, రోపులు తుప్పు పట్టిపోవటం, దీనికి అవసరమైన మరమ్మతుల విషయంలో ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తోంది. దీంతో ప్రమాదపు అంచులకు సోమశిల రిజర్వాయర్ చేరుకుందని గత రెండేళ్ల క్రితం దెబ్బతిన్న సోమశిల ఆప్రాన్ మరమ్మతులకు నోచుకోలేదు. టెండర్లు పిలిచినా కాంట్రాక్టర్కు ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో మరమ్మతులు పనులు పట్టాలెక్కిన దాఖలా లేవు. ఒకవైపు షట్టర్లు ఇబ్బందికరంగా ఉండటం, మరోవైపు ఆప్రాన్ ప్రమాద పరిస్థితుల్లో ఉండటంతో రానున్న వర్షాకాలంలో ఏదైనా ప్రమాదం జరిగితే నెల్లూరు జిల్లా మూల్యం చెల్లించక తప్పదని ప్రస్తుతం భావించవచ్చు. నెల్లూరు జిల్లాకు సోమశిల, కండలేరు ప్రాజెక్టులు జిల్లా రైతాంగం సాగునీటి ప్రజల తాగునీటి సమస్యలు తీరుతున్నాయి. ప్రస్తుతం సోమశిల డెబ్బై మూడు టీఎంసీల సామర్థ్యంతో ఉంది. కండలేరులో అరవై ఎనిమిది టీఎంసీలు. ప్రతి ఏడాది సెప్టెంబర్, అక్టోబర్లలో భారీ వర్షాలు, వరదలు వస్తాయి. సోమశిల పన్నెండు గేట్లు ఉన్నాయి. భారీగా వర్షాలొచ్చినప్పుడు అన్ని గేట్లు తీసి పెన్నాకు నీరు విడుదల చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఏకంగా ఐదు లక్షల క్యూసెక్కుల నీరు సోమశిల నుండి కిందకు విడుదల చేశారు. ఈ సమయంలో ప్రాజెక్టుకు ముందు భాగంలో ఆప్రాన్ పూర్తిగా దెబ్బతింది. పెన్నా పరివాహక ప్రాంతాలలో వరద నీరు వచ్చి భారీగా నష్టపోయారు. అటు తర్వాత అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆప్రాన్ నిర్మాణానికి తొంభై ఎనిమిది కోట్లతో టెండర్లు పిలిచారు. సాయికృష్ణ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్లు సుమారు ఇరవై రెండు కోట్ల విలువైన పనులు చేశారు. ప్రాజెక్టు ముందు భాగాన సిమెంట్ కమ్మితో కొంత పనులు చేశారు. బిల్లులు సకాలంలో చెల్లించకపోవడంతో కాంట్రాక్టరు పనులు సగంలోనే నిలిపేసి వెళ్లిపోయారు. ప్రాజెక్ట్ బలంగా ఉండాలంటే కీలకమైంది ఆప్రాన్. డ్యాం ముందు భాగాన బలంగా నిర్మాణం చేస్తారు. ఇనుము కాంట్రాక్ట్తో నిర్మాణం చేస్తారు. గేట్లు ద్వారా నీరు కిందకు వదిలినప్పుడు ఇసుక, మట్టి కొట్టుకుపోకుండా ఆప్రాన్ నిర్మాణం నిలుపుదల చేస్తుంది. ఇదే ఇప్పుడు ప్రమాదంగా మారింది. దీనిని పూర్తిగా నిర్మాణం చేయకపోతే ప్రాజెక్ట్ ఉనికే ప్రమాదం. గతేడాది జూలై పదమూడున రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సోమశిల, కండలేరు ప్రాజెక్టులకు సందర్శించారు. ప్రమాదాన్ని గుర్తించి వెంటనే పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అందుకోసం అవసరమైన నిధులు సీఎంతో మాట్లాడి మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారు. ఆప్రాన్ నిర్మాణానికి ఎనభై కోట్లు అవసరం ఉంటుందన్నారు. కండలేరు ప్రాజెక్టులు బలహీనంగా ఉండటంతో వాటి నిర్మాణానికి పదహారు కోట్లు, సోమశిల గేట్ల మరమ్మతులకు రెండు పాయింట్ ఐదు కోట్లు అవసరమని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిని నిర్లక్ష్యం చేసిందని, ప్రాజెక్టులు పట్టించుకోలేదని కూటమి ప్రభుత్వం విమర్శలు చేస్తోంది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక గతేడాది ఆగస్టు పద్దెనిమిదిన సోమశిల గ్రామంలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమానికి హాజరయ్యారు. అప్పట్లో అధికారులు ఇచ్చిన నివేదికను చూసిన ఆయన సోమశిల ఆప్రాన్ పనులకు అవసరమైన నిధులిచ్చి పనులు పూర్తి చేస్తామని, రైతులు ఎవరూ అధైర్యపడవద్దని హామీ ఇచ్చారు. స్వయంగా ముఖ్యమంత్రి మాట ఇవ్వటంతో సోమశిల ప్రాంత రైతులు సంబరపడిపోయారు. ముఖ్యమంత్రి మాట ఇచ్చి ఇప్పటికీ పదమూడు నెలలు కావస్తోంది. ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. సోమశిల ప్రాజెక్టుకు పన్నెండు గేట్లున్నాయి. వీటికి నిత్యం గ్రీస్ పోయటంతో పాటు మరమ్మతులు చేయాల్సి ఉంటుంది. వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు ఒక్క రూపాయి గేట్ల మరమ్మతుల కోసం ఇవ్వలేదని అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే అనేక చోట్ల గేట్లు తుప్పు పట్టిపోవటం, ఇనుప వైర్లు దెబ్బతిన్నాయి. నిత్యం గ్రీస్ వినియోగించి గేట్లు తీయాలి. అనేక రోజులుగా ఆ పని చేయలేదు. దీంతో ప్రాజెక్టులోని అనేక గేట్లు రోప్స్ కు తుప్పు పట్టింది. వెంటనే మరమ్మతులు చేసి ఆప్రాన్ నిర్మాణంతో పాటు గేట్లు, రోప్స్ మరమ్మతులు చేయాల్సి ఉంది. లేదంటే పెను ప్రమాదమేనని అధికారులు హెచ్చరించారు. గతంలో తుంగభద్ర ప్రాజెక్టు గేటు తెగిపోయింది. సోమశిల ప్రాజెక్టు పరిస్థితి చూస్తే రైతులు, ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యమంత్రి మాటకి విలువ లేకపోతే ఎవరికి చెప్పుకోవాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాలు, వరదలు వచ్చే అవకాశాలున్నాయి. పరిస్థితి ఇలానే ఉంటే ప్రాజెక్టుకు ప్రమాదం పొంచి ఉంది. ఇరిగేషన్ అధికారుల సమాచారం మేరకు ఆప్రాన్ నిర్మాణానికి సంబంధించి తొంభై ఎనిమిది కోట్లు, ఇందులో సాయికృష్ణ కన్స్ట్రక్షన్ ఇప్పటి వరకు ముప్పై ఐదు కోట్ల పనులు చేసినట్లు, అందులో ఇరవై ఒక కోట్ల బిల్లులు చెల్లించినట్లు చెబుతున్నారు. ఆ కంపెనీకి పదమూడు కోట్ల బిల్లులు పెండింగ్ ఉంది. బిల్లులు చెల్లిస్తే ఆ పనులు తామే పూర్తి చేస్తామని కంపెనీ చెబుతున్నా ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదు. అరవై ఐదు కోట్లు మంజూరు చేస్తే ఆప్రాన్ నిర్మాణం పూర్తవుతోందని తెలుస్తోంది. గేట్ల మరమ్మతుల కోసం ఐదు పాయింట్ ఇరవై ఐదు కోట్లకు టెండర్లు పిలిచారు. బిల్లులు రాకపోవడంతో కాంట్రాక్టర్లు ముందుకు రావటం లేదు. ఏం జరుగుతుందో మరి చూడాలి.